హాస్పిటల్ మంచాలు కొట్టుకొని ఎట్టైన డాక్టర్ గారు ఎట్టైనా బతికిస్తాను సార్. ఏం ఎందుకు ఎందుకు బతకాలయ్యా నువ్వు, ఇన్నాళ్ళు ఉండావు అది అని అడుగుతున్నా.
ఏం చేసావు
డెబ్బై ఎనభై సంవత్సరాలు బతికేవు, ఇంకా రెండు సంవత్సరాలు బతికి ఏం చేస్తావు నాకు తెలియ అడుగుతున్నా. ఇన్నాళ్ళు చేయదు మేము చేస్తావా? ఏం లేదు. మనం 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 కొచ్చేసుకుంటే అన్నిట్లో కాదు మరణమయ్యే కదా మన అందరికీ. అర్థమైంది లేదా? మీరు పొళ్ళు కడిగేటప్పుడు సుబ్బాయి మీకు పొళ్ళు కడుగుతున్నా, నేను వేరా, నాకు పుట్టుకు మరణం లేదని కృష్ణ భగవాన్ చెప్పారు కదా.
అన్న భావన వచ్చు.
నన్ను తడపజాలదు, అగ్నిలు తడపజాలదు, అగ్నిలు దహించజాలదు, నేను అంతటా ఉన్నా అని చెప్పారు కదా. ఓ ఇది నిజం కావాలప్పుడు తెలుసుద్ది.
ఇప్పుడు అర్థం కాదు.
అర్థమైందా? గుడ్. ఎందుకంటే ఇంకో కల్చర్ ఫినిష్ చేస్తాను.
చెప్పండి చెప్పండి సార్.
మేము కలకత్తా షూటింగ్కి వెళ్ళాం, అదురు షూటింగ్కి. కలకత్తా హౌరా బ్రిడ్జి ఉంది కదా, రామకృష్ణ మఠం దగ్గర పెద్ద బ్రిడ్జి ఉంది, మీరు చూస్తుంటారు, సినిమాలు చూస్తుంటారు, చూసిన వాళ్ళు వెళ్ళి ఉంటారు. పక్కనే షూటింగ్ చేస్తున్నాం. మేము ఎక్కడికి వెళ్ళాం కానీ అబ్జర్వేషన్ చేస్తుంటాం కాబట్టి పెద్ద సర్వం. సముద్రం పోటీ వెళ్తుంది, పొద్దున పూట పోటు సముద్రం పోటు వెళ్తుంది.
పొద్దున పూట
ఆ పల్లికాడ పాటలు పాడుకుంటూ పోటు ఆపోజిట్లుగా పాడుకుంటూ వాటర్ ప్రకారం హైలేసా హైలేసా పాడుకుంటూ వెళ్తున్నాడు ఓటమి ప్రకారం.
ఇది వాట వాట వెళ్తున్నాడు.
సాయంకాలం మళ్ళీ పోటు తగ్గిపోతుంది, పోటీ రివర్స్ అవుతుంది. మళ్ళీ పడవ ఇటేసుకొస్తున్నాడు, హైలేసా పాట పాడుకుంటూ వెళ్తున్నాడు. వాడు చూడండి పెద్ద జ్ఞానం వచ్చింది. ఓహో, పడవడు మా జ్ఞానం నేర్పాడు. నా తల్లిదండ్రులారా, బిఫోర్ ఫిఫ్టీ
సిక్స్టీలో
బిఫోర్ ఫిఫ్టీ అనుకోండి సేఫ్టీకి.
చెప్పారు.
ఫస్ట్ నీకు పేరు పెట్టారు సుబ్బాయమ్మ అన్నారు, పేరు యాడ్ అయింది. చదువుకున్నారు, నీ డిగ్రీ యాడ్ అయింది. నీ పెళ్లి చేశారు, మీ హస్బెండ్ యాడ్ అయ్యారు, మీ భార్య మా మగవాళ్ళు అయితే భార్య యాడ్ అయింది, మీ ఇద్దరికి ఇద్దరు పిల్లలు యాడ్ అయ్యారు. అన్ని యాడ్ అవుతున్నాయి బిఫోర్ ఫిఫ్టీ చూడండి.
అవును అవును సార్.
ఉద్యోగం చదువుకున్నావు, మంచి ఉద్యోగం వచ్చింది, ఈ ఉద్యోగం డబ్బులు అంటుకోండి, మంచి ఇల్లు కొనుక్కున్నావు, ఇల్లు యాడ్ అయ్యింది.
అవును, యాడ్ అయింది, అన్నీ యాడ్ అయింది.
బిఫోర్ ఫిఫ్టీ అన్ని యాడింగ్, పోటీ తిరిగింది.
అవును అవును సార్, నిండిపోయింది.
అర్థమైందా? ఆఫ్టర్ ఫిఫ్టీ సిక్స్టీ పోటు రివర్స్ అయింది.
అవును, మొత్తం
ఏమంటే మీరు జాబు చేసింది చాలు చాలంటే గవర్నమెంట్ వాళ్ళు రిటైర్డ్ అయిన పదవి ఇచ్చి తిరిగింది, రివర్స్ అయ్యింది. వేరే ఫ్లాట్ ఫ్లాట్ తీసుకోవాలంటుంది. అదే జాబ్ అయింది కదా, ఇద్దరు పిల్లలు వెళ్ళిపోయారు. అప్పుడు మీ భార్య ఏమంటే పిల్లలకి మనవలు పుట్టారు, వాళ్ళని చూసుకోవాలి, పిల్లలు ముడ్డిగా నేను వెళ్తున్నాను అంది, ఆవిడి పోయింది.
అన్నీ మైనస్.
అంటే బిఫోర్ ఫిఫ్టీ అన్నీ వస్తున్నాయి, ఆఫ్టర్ ఫిఫ్టీ తిరుగుమోకుండా అన్నీ పోతాయి.
అవును అవును.
అర్థమైందా? ఓహో అవన్నీ పోయినాయి కదా. లాస్ట్ తర్వాత ఏమండి హ్యాపీగా చూస్తున్నా తింటానంటే పళ్ళు కొంచెం ఊడిపోయినాయి.
బంధువు
ఇప్పుడు ముందు బిఫోర్ ఫిఫ్టీలో వచ్చినాయి కదా అయ్యి, మరి ఆఫ్టర్ ఫిఫ్టీ పోవాలి కదా అయ్యి.
పోవాలా?
కళ్ళు హ్యాపీగా చూస్తున్నా అండి, కళ్ళు కొంచెం మసకొచ్చింది,
అవి పోతాయి, అన్నీ పోవడమే.
మోకాళ్ళు కొంచెం మోకాళ్ళు బాగా పరిగెత్తాడు, మోకాళ్ళు అరిగినాయి. అప్పుడు ఏమనాలంటే మనం బిఫోర్ ఫిఫ్టీ అప్పుడు పళ్ళు వచ్చినప్పుడు హ్యాపీగా ఏ నవ్వేవుగా, అర్థమైందా? డిగ్రీ దాకా చదువుకున్నా హ్యాపీగా ఇవన్నీ వచ్చినప్పుడు హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తూ వెళ్ళిన వాళ్ళు నువ్వు before fifty, after fifty reverse అయినప్పుడు యాక్సెప్ట్ చేయడం నేర్చుకుంటే జ్ఞానం అంటే.
జ్ఞానం వేరే.
జ్ఞానం అంటే ఏమి లేదు. కళ్ళు మసకొచ్చింది, డాక్టర్ అన్నాడు కళ్ళు కంటే శుక్లాలు వచ్చింది అంటే కళ్ళజోడు బలిగిరా అన్నారు కదా, thanks అండి. ఈ ప్రపంచంలో చూసి నా కళ్ళు పురుగులు పట్టుకొని ఇకనన్నా భగవంతుడి దగ్గర చూస్తే భాగ్యాన్ని కల్పించే కళ్ళు రెండు లేకపోతే నేను లోపల చూసుకుంటానుగా. Thanks కళ్ళు గారు, కళ్ళుకు thanks చెప్పండి, కళ్ళు ఆనందపడతాయి. నా కళ్ళు ఇవ్వా, నా కళ్ళు పోయి ఏడుస్తాను, కళ్ళు బాధపడుతుంది. ఇన్నాళ్ళు నన్ను చూసి కళ్ళు వయసయింది నన్ను బాధపడతావా నువ్వా? చెవులు గబక్కన మాట వినపడలేదు, ఏ చెవులు వినపడలేదు వినపడలేదు అనకుండా తిట్టుకో, చెవులు తిట్టుకోకుండా thanks అండి. ఇన్నాళ్ళు బయట ప్రపంచ విషయాలు ఈని ఈని నా చెవులు బూజు పట్టిపోయి ఇప్పుడు బయట ప్రపంచం వినే అవకాశం లేదు కాబట్టి thanks చెవులు గారండి.
లోపట.
మోకాళ్ళు అరిగిపోయినాయి, డాక్టర్ అన్న మోకాళ్ళు అరిగిపోయినాయి అంటే రీప్లేస్మెంట్ చేయడానికి అవకాశం లేదన్నారు. ఇన్నాళ్ళు పరిగెత్తి పరిగెత్తి భగవంతు దగ్గర కూర్చునే సమయం కూడా లేకపోయింది. Thanks మోకాళ్ళు గారు. వీటన్నిటికి నువ్వు thanks చెప్పుకుంటూ ఫస్ట్ thanks mother father. మనతోటి చిన్న వయసు సిస్టర్ అండ్ బ్రదర్స్ చేయి పట్టుకొని మన పక్కన పక్కన మన మాటకు మాట కలిపిన అన్నలకు కానీ చెల్లెళ్ళకి కానీ మనస్ఫూర్తిగా thanks చెప్పాలి. ఆ తర్వాత స్కూల్లో ఫస్ట్ నీకు ఆలు ఆ అని చెప్పిన గురువులకి మనస్ఫూర్తిగా thanks చెప్పాలి. అలాగే ఎన్నో కొన్ని వేల సంవత్సరాలు ఈ మనుషులు కష్ట నష్టాల్లో కొట్టుకుపోతున్న ఈ వరదలు కొట్టుకుపోతున్న వాళ్ళ కోసం ఎంతో వేల మంది గురువులు తపస్సు చేసి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి ఈ జ్ఞాన సత్యాన్ని అందించిన గురువులందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పాలి. అలాంటి గొప్ప జ్ఞానాన్ని సింప్లిఫైగా ఆనాపాన సతి శ్వాస మీద ధ్యాస అనే సత్యాన్ని మన అందరికీ ఇంటింటికి చూపించిన నా గురువు పితామహ బ్రహ్మ విశ్వాసపతి గారి మనస్ఫూర్తిగా thanks చెప్పాలి. అలాగే మనకు ఐదు సాక్షి దైవాలు, అది ఎవరు నమ్మపోయినా నమ్మినా ప్రతి క్షణం ఐదుగురు భగవంతుల్ని మనం యూజ్ చేసుకొని నడుస్తూ ఉంటాం. వాళ్ళు ఎవరంటే ఫస్ట్ భూమి, భూమి లేనిదే మనం లేము.
డబ్బు, కీర్తి, పదవి గొప్పతనం అనుకుంటాం. కానీ వాటన్నిటికన్నా
గొప్పది.
అది ఎంత ఇచ్చినా తరగందే జ్ఞానం. భూమి మీద రెండే ఉన్నాయి. ఒకటి అజ్ఞానము, జ్ఞానం. అజ్ఞానంలో నుంచే జ్ఞానం పుట్టుకొస్తుంది కానీ ఆకానే ఆకాశం నుంచి రాదు. అజ్ఞానం తక్కువ కాదు, అజ్ఞానంలో నుంచే.